ఒక సినిమా తీయడం అంటే ఎంత కష్టమో అందరికీ తెలిసిందే. ఒక సామాన్యులు కూలీనాలీ చేసుకునే వాళ్ళు ఓ సినిమా తీయడం అసాధ్యం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక సినిమా తీయాలంటే మినిమం ఇరవై ఐదు నుండి ముప్పై లక్షలకు పైగా ఖర్చు అవుతుంది. కానీ ఓ సామాన్యుడు, అది కూడా ఓ మహిళా సినిమా చేయడం దాదాపు అసాధ్యం. కానీ ఇవన్నీ తనకు సాధ్యమని నిరూపించింది. కూలీ చేసుకునే మహిళ తలుచుకుంటే సినిమా చేయడం పెద్ద విషయం కాదని నిరూపించింది. కాయా కష్టం చేసుకునే ఓ సామాన్య మహిళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సినిమా చేసి చూపించింది. ఆమె పేరు చెన్నబోయిన వెంకట నరసమ్మ. పెద్దగా చదువుకోలేదు. టీవీలో, థియేటర్స్లో సినిమాలు చూసి సినిమాపై ఇష్టాన్ని పెంచుకుంది. అరవింద సమేత సినిమాలో ఎన్టీఆర్ చెప్పినట్టు పాలిచ్చి పెంచే ఆడవాళ్ళు సార్ పాలించడం వాళ్లకు ఓ లెక్క అనే డైలాగ్ ఎంత పాపులర్ అయిందో తెలిసిందే. ఇప్పుడు అలాగే చెన్నబోయిన వెంకట నరసమ్మ పొలం పనులు చేసుకుంటూ సినిమా తీసి నిరూపించింది. తాజాగా ఈమె ఓ ప్రముఖ ఛానల్తో మాట్లాడుతూ, నా భర్త వెంకటేశ్వర్లు ఓ రైతు. పెళ్ళైన తర్వాత నేను నా భర్త కలిసి పుట్టింటికి రా చెల్లి సినిమా చూసాం. ఆ సినిమా చూస్తూ నేను చాలా ఏడ్చేశాను. అప్పుడే ఎలాగైనా సినిమా చేయాలని డిసైడ్ అయ్యాను. సినిమా తీయడానికి డబ్బులు కావాలి కాబట్టి నేను ఓ పెద్ద డబ్బా కొన్నాను. మాకు మూడెకరాల పొలం ఉంది. డెబ్బై గొర్రెలు, కొన్ని మేకలు, ముప్పై గేదెలు ఉండేవి. పొలం పనులు చేసుకుంటూ పాలు అమ్ముకుంటూ డబ్బులు సంపాదించేదాన్ని. కుటుంబానికి కొంత డబ్బు వాడుతూ కొన్ని డబ్బులను ఆ డబ్బాలో దాచిపెట్టాను. ఇరవై ఏళ్ళుగా వంద, రెండు వందలు, వెయ్యి చొప్పున అందులో వేస్తూ దాచుకున్నాను. నేను ఒకసారి ఇంట్లో నేను సినిమా తీయాలని అనుకుంటున్నా అని చెప్పాను. నా కొడుకు నమ్మలేదు. నన్ను విసుగు తెచ్చుకొని ఎంత దాచావో తీసుకురా అని అన్నాడు. ఆ డబ్బా ఓపెన్ చేసి చూస్తే దాదాపు ఇరవై తొమ్మిది లక్షలు పైగానే ఉన్నాయి. అది చూసి మా వాళ్ళు షాక్ అయ్యారు. అయితే సినిమా చేయాలంటే ఈ డబ్బు సరిపోదన్నారు. దాంతో ఇంకా డబ్బులు సంపాదించే పనిలో పడ్డాను. కూలికి వెళ్ళా, చెరుకు రసం అమ్మ, టిఫిన్ బండి పెట్టా. కరోనా సమయంలో ఎక్కడో దూరంగా ఊరి బయట రాగి జావ కూడా అమ్మాను. మొత్తంగా డబ్బు బాగానే కూడబెట్టాను. నా సినిమా పిచ్చి చూసి నా బిడ్డ నాతో గొడవ పడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతన్ని వెతికి పట్టుకున్నాను. నా పట్టుదల చూసి చివరకు నా కొడుకు నన్ను నమ్మాడు. నేను చెప్పినట్టు ఓ కథ రాశాడు. ఆ తర్వాత హైదరాబాద్లో సినిమా ఆఫీస్లో పనిచేశాడు. చాలా మందిని కలిశాడు. చివరికి నటుడు ravi babu ని కలిస్తే ఆయన సినిమా చేయడానికి ఒప్పుకున్నాడు. అలాగే నా పట్టుదల చూసి మెచ్చుకున్నారు. మాతాంగి ఆచారం గురించి, ఆడవాళ్ల జీవితం గురించి సినిమా చేశాం. స్పిరిట్ అనే టైటిల్తో ఈ సినిమా రిలీజ్ కానుంది. అయితే నా కొడుకు భర్త సినిమా పనులు చూసుకుంటున్నారు. నేను రోజు గడవాలి కాబట్టి నేను టిఫిన్ బండి నడుపుతున్నాను అని తెలిపింది చెన్నబోయిన వెంకట నరసమ్మ.